ఇంత ఆలస్యంగా వంద రోజుల తర్వాత కాఫీగా మీరు చెప్తున్నారంటే మీ ఉద్దేశం ఏమిటనుకోవాలి చంద్రబాబు గారు తన వంద రోజుల పరిపాలన మీద జనాలు ఒక రిపోర్ట్ ఇస్తారు ఒక అభిప్రాయం వాళ్ళు ఏర్పరచుకుంటారు కాబట్టి తన వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికి వైసీపీ మీద బురద చల్లడానికి ఈ వంద రోజుల వెన్యూను ఎంచుకున్నారా ఏమీ అర్థం కావటం లేదు చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ఇంత పెద్ద విషయం ఇంత పెద్ద విషయం ఇంత సునాయితంగా చంద్రబాబు గారు తీసుకోవడాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది మేమైతే దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్నాం కాబట్టి మేము మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ కూడా ఒక లెటర్ రాశాం సిబిఐ ఎంక్వైరీ జరగాలి ఎందుకంటే సిబిఐ ఎంక్వైరీ జరగకపోతే తప్పు ఎవరు చేశారు అని ఇంపార్షియల్గా ఒక ఎంక్వైరీ జరగకపోతే తప్పు ఎవరు చేశారు అన్న విషయం బయటికి రాదు ఇది కేవలం రాజకీయం కోసం వాడుకుంటున్నారా లేక తప్పు నిజంగానే జరిగిందా ఒకవేళ తప్పు నిజంగానే జరిగితే తప్పు చేసిన వాళ్ళను శిక్షించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే మిగతా వాళ్ళు కూడా ఫైనాన్షియల్ బెనిఫిట్ కోసం ఇదే తప్పు చేసే ప్రమాదం ఉంది కాబట్టి కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు హోమ్ మినిస్టర్ గారికి అమిత్ షా గారికి ఒక లేఖ రాస్తున్నాం సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని ఈ విషయం పక్కన పెడితే